తూర్పుగోదావరిజిల్లా నియోజకవర్గం తిరుగూడెం గ్రామంలో ఘంటసాల వెంకటేశు ఎర్రకాలువ ఉధృతికి ఓ వ్యక్తి మృత్యువాతకు గురయ్యారు. మృతుని కుటుంబ సభ్యులకు సామాజిక ఆసుపత్రికి వెళ్లి మంత్రి కందుల దుర్గేష్, మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు పరామర్శించారు. మృతుని కుటుంబాలకు చెరో ఐదు వేలు ఆర్థిక సహాయం అందజేశారు. గతంలో చేపలు పట్టడానికి కొందరు ఎర్రకాలువలోకి వెళ్లి ఇదే విధంగా మృత్యువాత చెందిన సంఘటనలు చోటు చేసుకున్నాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండి అధికారుల సూచనలను పాటించాలని మంత్రి విజ్ఞప్తి చేశారు.
వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి ఆయన.
వెనక్కు. అది వెనక్కుండమ్మా.
కొంచెం పక్కన ఉండి చేసా.
ఫోటో పడుతుంది, అతని ఫోటో పడుతుంది.
వాళ్ళ అబ్బాయి, వాళ్ళ ఇద్దరు కూతుర్లు, వాళ్ళ ఆవిడ.
కొద్దిగా వెనక్కి జరగండి అమ్మా.
వాళ్ళ అమ్మాయి.
కొద్దిగా వెనక్కి రా. వెనక చేతి వచ్చేస్తుంది.
పైకి వీళ్ళ అబ్బాయి.
బ్యాంక్ బ్యాంకు మూడు వందల యాభై కడితే పది లక్షలు వస్తుంది. మంత్రి గారు చెప్పేది ఏంటంటే, ఇందాక కలెక్టర్ గారితో మాట్లాడారు. కలెక్టర్ గారు కూడా ఏం చెప్పారంటే, తప్పకుండా దగ్గర దగ్గరగా పది లక్షల
ఓ సైడే ఉండా.
వెనక్కుండి, కొంచెం వెనక్కుండి.
దాకా వచ్చేలాగా వాళ్ళకి ఆర్థిక సహకారం అందేలాగా చేద్దాం, మత్స్యకారుల దీని కింద చేద్దామని చెప్పి మేడం గారు చెప్పారు. మంత్రి గారు అడిగింది మేము ఏమ్మా చక్కగా ఆ సహాయం అందుద్ది, మనిషిని తేలేం, ఏదో దేవుడు ఇది మనిషిని తేలేం, కానీ ఆ ఆర్థిక సహకారం మంత్రి గారి ద్వారా అవన్నీ కూడా మీకు అందుతాయి అమ్మా.